నజరేయుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. Praise the Lord. శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతి పొందదగిన స్తోత్రార్హునికి స్తుతిమాలిక చెల్లించెదము. మేలు చేసి శ్రమపడుట మంచిది అని సెలవిచ్చిన దేవా, నీకు స్తోత్రము. మా మేలు కొరకే మమ్ములను శిక్షించు దేవా, నీకు స్తోత్రము. మరణము నుండి నా ప్రాణమును తప్పించు దేవా, నీకు స్తోత్రము. మనుషులను నమ్ముట కంటే నిన్ను ఆశ్రయించటం మాకు మేలు దేవా, నీకు స్తోత్రము. యాకోబు దేవా, నీకు స్తోత్రము. యుగ యుగములు నీవే దేవుడవు, నీకు స్తోత్రము. యుగ యుగములు ఉండు దేవా, నీకు స్తోత్రము. యుగ యుగములు మహిమగల దేవా, నీకు స్తోత్రము. యుగ యుగములు ఒకటే రీతిగా ఉన్న దేవా, నీకు స్తోత్రము. యుగ యుగములు సజీవుడై ఉన్న దేవా, నీకు స్తోత్రము. యుగ యుగములు జీవించుచున్న దేవా, నీకు స్తోత్రము. యథార్థవంతుడా, నీతిపరుడా, నీకు స్తోత్రము. యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా ఉండు దేవా, నీకు స్తోత్రము. యథార్థ హృదయాలను రక్షించు దేవా, నీకు స్తోత్రము. యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చు దేవా, నీకు స్తోత్రము. యథార్థవంతులు నీ ముఖ దర్శనము చేయుదురని సెలవిచ్చిన దేవా, నీకు స్తోత్రము. యథార్థ మార్గమున నడిపించు దేవా, నీకు స్తోత్రము. యథార్థతను బట్టి నీవు నన్ను నడిపించు దేవా, నీకు స్తోత్రము. యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించు దేవా, నీకు స్తోత్రము. యబ్బేజు ప్రార్థన ఆలకించిన దేవా, నీకు స్తోత్రము. యాకోబును ఆశీర్వదించిన దేవా, నీకు స్తోత్రము. యాకోబును ఇశ్రాయేలుగా మార్చిన దేవా, నీకు స్తోత్రము. యెహోవా సైన్యములకు అధిపతియగు దేవా, నీకు స్తోత్రము. యాకోబును విమోచించిన దేవా, నీకు స్తోత్రము. యెహోవా నీవే నిజమైన దేవుడవు, నీకు స్తోత్రము. యెహోవా నీ స్వరము బలమైనది దేవా, నీకు స్తోత్రము. యెహోవా నీ స్వరము ప్రభావము గలది దేవా, నీకు స్తోత్రము.
యెహోవా, నీ స్వరము దేవదారు వృక్షములను విరుచును, నీకు స్తోత్రము. యెహోవా, నీ స్వరము అగ్నిజ్వాలలను ప్రజ్వలింపజేయుచున్నది దేవా, నీకు స్తోత్రము. యెహోవా, నీ స్వరము అరణ్యమును కదిలించును దేవా, నీకు స్తోత్రము. యెహోవా, నీ స్వరము లేళ్లను ఈనజేయును దేవా, నీకు స్తోత్రము. యెహోవా, ప్రళయ జలముల మీద ఆసీనుడా, నీకు స్తోత్రము. యెహోవా, నీ స్వరము కాదేషు అరణ్యమును కదిలించును దేవా, నీకు స్తోత్రము. యెహోవా, నిత్యము రాజుగా ఆసీనుడా, నీకు స్తోత్రము. యెహోవా, నీ దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును, నీకు స్తోత్రము. యెరూషలేము కొరకు ప్రార్థించమని సెలవిచ్చిన దేవా, నీకు స్తోత్రము. యెరూషలేమును కట్టు దేవా, నీకు స్తోత్రము. యెరూషలేము గూర్చి ప్రార్థించువారు వర్ధిల్లుదురు అని సెలవిచ్చిన దేవా, నీకు స్తోత్రము. యాయీరు కుమార్తెను బ్రతికించిన దేవా, నీకు స్తోత్రము. యెహోవా నా కాపరి, నీకు స్తోత్రము. ఆమేన్.